ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. శ్రీ సాయి ఆయుర్వేదం దర్శి సింగరయ్య మూలిక వైద్యులు. అయితే ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు, వాపులు, వాత రోగాలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి చక్కని పరిష్కార మార్గం. మెంతులు 100 గ్రాములు, సొంఠి 100 గ్రాములు, పసుపు 100 గ్రాములు, ఇవి మూడు సమభాగాలుగా తీసుకొని పొడి చేసి ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఈ యొక్క చూర్ణాన్ని ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కానీ పాలల్లో కానీ ఒక స్పూన్ పొడి వేసి ఉదయం మరియు రాత్రి సేవించినట్లయితే మీ యొక్క మోకాళ్ళ నొప్పులు, వాత రోగాలు, వాపులు అద్భుతంగా తగ్గుతాయి. ఇది ఒకసారి చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఓకే, ధన్యవాదములు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.